హలో అండి. నేను కామేపల్లికి పోలేరమ్మవారి గుడికి మూడోసారో, నాలుగోసారో అయితే వెళ్ళాము. అయితే సండే కదా, ఇక్కడ చాలామంది ఏటలు తీసుకొచ్చి అంటే పొంగల్ పెడతారనమాట. ముందుగా వాళ్ళు తలస్నానం చేసి దిగపార పోసేసుకొని ఆ తడి బట్టల మీద పొంగల్ పెట్టేసి, చూడండి పొంగల్ నెత్తి మీద పెట్టుకొని వాళ్ళు ఏదైతే యాటలు ఉంటాయో, కోళ్ళు అయితే ఎవ్వరు కోయలేదు, ఎక్కువ శాతం అందరూ యాటలేనండి. యాటలు తీసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత యాటలు కోసేసి ఇంకా మిగతా చేసుకుంటారనమాట. అండ్ అలాగే ఇలాగే తిరుగు తిరుగుతూ ఉంటే ఒక అమ్మాయి అయితే పాపం పడిపోయింది. అంటే తను తనకి అమ్మవారు ఒంట్లోకి వచ్చిందనమాట. నేను ఇంతకుముందు చూశానంటే, ఇంతకుముందు నా చిన్నప్పుడు నేను ఎప్పుడు అసలు నమ్మేదాన్ని కాదు. అలాంటిది ఈ మధ్య కాలంలో ఎక్కడికి వెళ్ళినా, అమ్మవారి గుళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే, ఒకరికి కాకపోయినా ఒకరికైనా సరే అమ్మవారు అనేది ఒంట్లోకి వచ్చి చెప్తూ ఉంది. తన అమ్మాయి ఏమో ఏమి చెప్పలేదు, ఏడుస్తూ ఉంది. ఇంకా అలాగే పట్టుకొని ఏడుస్తూ ఉంది, ఏం చెప్పలేదు. నేను సడన్గా నా నా ముందే అనమాట కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. సడన్గా అమ్మాయికి ఒంట్లోకి వచ్చేసి అలా బిహేవ్ చేస్తూ ఉంది. ఇంకా నాకైతే చాలా భయం వేసింది చూసి. అంటే తను ఏమన్నా అనుకుందేమో, అది చేయలేదేమో, అందుకే ఇలాగ అమ్మవారు వచ్చేసి గుర్తు చేస్తున్నారేమో అనిపించింది. చాలా మహిమగల అమ్మవారు అంట. ఇక్కడైతే చాలా మంది ఉన్నారండి, అసలు జా తిరునాళ్ళలాగా ఉన్నారు, జనం ఫుల్గా ఉన్నారు. సండే అండ్ అలాగే శుక్రవారం మాత్రము జనం అయితే ఫుల్గా ఉంటారంట. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారంట. మేము మేము కూడా పొదుల నుంచే వచ్చాము. అక్కడి నుంచి అక్కడికి చాలా దూరం కూడా ఉంది, యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు ఉందన్నమాట. ఎక్కడి నుంచో వస్తూ ఉంటారంట. చాలా మహిమగల అమ్మవారంట. మీలో ఎంతమంది ఈ ఇది కామేపల్లి దగ్గరలో ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇలాంటివి మీరు ఎప్పుడైనా చూసారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.